సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనునేమో గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు అని కీర్తన గ్రంథం 34 అధ్యాయం 10వ వచనంలో రాయబడి ఉంది. ఒకవేళ బలము కలిగిన సింహము, అడవికి రాజు, శక్తి కలిగిందైన సింహము ఒకవేళ తన పిల్లలను పస్తులుంచొచ్చు ఏదో ఒక రోజు. కానీ ఎవరైతే దేవుని అందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, యథార్థమైన హృదయంతో ఎవరైతే అనుసరిస్తారో ఆయనను, ఆయన వారిని ఎన్నడూ పస్తులుంచడు, ఎన్నడూ వారు ఆకలి కొననీయడు. ఆయన వాక్యంలో ఉంటుంది, నీతిమంతుని దేవుడు ఎప్పుడు ఆకలి కొననీయడంట. కాబట్టి ఈరోజు మీరు ఒకవేళ బాధపడుతున్నారేమో, భయపడుతున్నారేమో, నా పరిస్థితి ఎట్లా, నా భవిష్యత్తు ఎట్లా, నా అక్కర్లు ఎట్లా తీర్చబడతాయి అని చెప్పేసి మీరు ఒకవేళ ఈరోజు దిగులు చెందుతున్నారేమో, అయితే దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఒక సింహమైన తన పిల్లలను పోషించకపోవచ్చేమో, కానీ దేవుని అందు భయభక్తులు కలిగిన మిమ్మల్ని దేవుడు ప్రతిరోజు పోషిస్తాడు. ఇశ్రాయేలు దేశంలో కరువు వచ్చింది, కానీ ఏలియాను, అదేవిధంగా సారెపతు విధవరాలను, అతని కుమారుణ్ణి 3.5 సంవత్సరాలు దేవుడు పోషించాడు. ఇశ్రాయేలు ప్రజల్ని అరణ్యంలో 40 సంవత్సరాలు దేవుడు పోషించాడు. బండ నుంచి నీళ్ళనిచ్చాడు. వారికి కావలసినవన్నీ కూడా ఆయన సమకూర్చాడు. ఆయన శక్తి, ఆయన బాహుబలం తగ్గిపోలేదు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీద ఉన్నప్పుడు సుమారుగా 5,000 మందికి ఆయన ఆహారం పెట్టాడు. అనేక వేల మందిని దేవుడు పోషించాడు. కాబట్టి ఈరోజు మీరు ఆయన యందు భయభక్తులు కలిగిన వ్యక్తులైతే, ఆయనను నిజముగా ఆరాధించే వ్యక్తులైతే మీ అవసరాలని దేవుడు తీరుస్తాడు. సమయోచితమైన సహాయం ఆయన చేస్తాడు. కాబట్టి ఆయన మీద పూర్తిగా విశ్వాసం ఉంచండి, ఆయన మీద ఆధారపడండి. ఆయన మిమ్మల్ని ఎన్నడూ సిగ్గుపరచనీయడు. సమయంలో ప్రార్థిద్దాం. తండ్రి, ఈరోజు నాయన మేము మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు మీరు మమ్మల్ని ఎన్నడూ సిగ్గుపరచరు అని చెప్పేసి మీరు చెప్పి ఉన్నారు. కాబట్టి తను ఈరోజు ఈ వాక్యం ఎవరైతే విన్నారో వారిని బలపరచండి, వారిని స్థిరపరచండి, ఆయన మేలుల చేత అలంకరించండి. ఒకవేళ సింహమైన తన పిల్లలకు ఆహారం పెట్టకపోవచ్చేమో కానీ మీ అందు భయభక్తుల వారిని మీరు ఎప్పుడూ దేవా పోషిస్తారని మీరు మాట్లాడి ఉన్నారు. కాబట్టి ఏ ఒక్కరు కూడా దిగులు పడకుండా, చింతపడకుండా నాయన ప్రతిదినం మీ మీద ఆధారపడుతూ మీ నుంచి మేలు పొందుకునే కృప దయచేయమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Thank you for watching. God bless you.